Hi అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే అశౌచ నిర్ణయము. అంటే చూడండి, మనలో చాలామంది ఇళ్లలో కొన్ని కొన్ని అంటే కులాలకు సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్గా ఉండొచ్చేమో. మరి ఎవరైనా చనిపోతే ఇంట్లో ఇన్ని రోజులు వాళ్ళకు మడి, అంటు లేదా మైల అని, అశౌచము అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతోటి ఒక ఒక పీరియడ్ అనేది ఉంటుంది కదా. సో ఆ పీరియడ్ అనేది ఏ ఏ అంటే ఎట్లాంటి వాళ్ళకు ఎంతెంత పీరియడ్ ఆ అంటు అనేది ఉంటుంది, అశౌచం అనేది ఉంటుంది అనేది చూద్దాం. సో మొట్టమొదటగా ఏదేని జాతకునికి జాతకునికి తండ్రి చనిపోతే మగవారికి సూతకం దాదాపు పది రాత్రులు ఉంటుంది. అంటే మామూలు పదకొండు రోజులు అనుకో, పది రాత్రులు ఉంటుందంట. తల్లి చనిపోతే పది రాత్రులు ఉంటుంది. తండ్రి తండ్రి చనిపోతే ఆ జాతకునికి పది రాత్రులు ఉంటుంది. జాతకుని వాళ్ళ నానమ్మ చనిపోతే పది రాత్రులు ఉంటుంది. జాతకుని వాళ్ళ చిన్నాన్న చనిపోతే పది రాత్రులు ఉంటుంది. పెదనాన్నకు పది రాత్రులు, పితృవ్యులకి పది రాత్రులు ఉంటుంది. భార్యల వాళ్ళకు కూడా పది రాత్రులు ఉంటుంది. తర్వాత జాతకుని యొక్క తండ్రి మేనత్త చనిపోతే ఇప్పుడు చేంజెస్ స్టార్ట్ అవుతాయి. ఒకటిన్నర రోజు మాత్రమే ఆ జాతకునికి ఆ అంట అనేది ఉంటుంది, అశౌచం అనేది. జాతకుని యొక్క తండ్రి మేనత్త చనిపోతే ఒకటిన్నర రోజు ఉంటుంది. తర్వాత కోడలు చనిపోతే ఒక రోజు ఉంటుంది. నానమ్మ చనిపోతే ఒకటిన్నర రోజు ఉంటుంది. నానమ్మ తోబుట్టువులు చనిపోతే ఒకటిన్నర రోజు ఉంటుంది. తర్వాత నానమ్మ తోబుట్టు కొడుకులు చనిపోతే ఒకటిన్నర రోజు ఉంటుంది. తండ్రికి మేనమామ చనిపోతే ఒకటిన్నర రోజు ఉంటుంది. తండ్రికి మేనమామ కొడుకులు చనిపోయినా కూడా ఒకటిన్నర రోజు ఉంటుంది. ఇక జాతకుని యొక్క తల్లి తండ్రికి అంటే తాతకి చనిపోతే మూడు రోజులు మగవారికి సూతకం ఉంటుంది. తల్లి తల్లికి అమ్మమ్మకి మూడు రోజులు, తోబుట్టువుకి ఒకటిన్నర రోజు అమ్మమ్మ తోబుట్టువులకి. తర్వాత తల్లి మేనత్త చనిపోతే ఒకటిన్నర రోజు ఉంటుంది జాత అంటు అనేది. తర్వాత తల్లి మేనత్త వారి కొడుకులు చనిపోతే ఒకటిన్నర రోజు ఉంటుంది. అలాగే జాతకుని యొక్క తల్లి చెల్లి తల్లి యొక్క చెల్లెలు కానీ అక్కలు కానీ చనిపోతే మూడు రాత్రులు అశౌచం అనేది ఉంటుందంట. తర్వాత జాతకుని యొక్క తల్లి చెల్లెలు వాళ్ళ అక్కలు లేదా వాళ్ళ భర్తలు వారి భర్తలు వారి కొడుకులు వీళ్ళు చనిపోతే మూడు రాత్రులు ఉంటుంది. భార్య సోదరి చనిపోతే స్నానంతో సరిపోతుందంట. ఒకవేళ మగ శిశువు మృతి అయితే తండ్రికి మూడు రోజులు అనేది అశౌచం అనేది ఉంటుందంట. తర్వాత సోదరుడు చనిపోతే మూడు రోజులు ఉంటుంది. మూడు సంవత్సరాల నుంచి యుక్త వయస్సురాలైన వివాహిత మృతి సపిండులకు చెల్లెలి మొగుడు, బావ, గురువు, శిష్యుడు వీళ్ళలో కొంతమందికి తల్లిదండ్రులకు స్నానంతో ఆ అంట అనేది వెళ్ళిపోతుంది. మిగతా వాళ్ళకు మూడు రోజులు, ఒకటిన్నర రోజు, ఒక్క రోజుతో వీళ్ళకు ఆ అశౌచం అనేది వెళ్ళిపోతుందండి. తర్వాత చాలామందికి తెలియంది ఏంటంటే, ఈ మనుషులకైతే ఇన్ని అశౌచాలు ఇవన్నీ ఉన్నాయి కదండి, మరి మా ఇంట్లో పెంపుడు కుక్క ఉంటుంది, పెంపుడు కుక్కనో పెంపుడు పిల్లో గిల్లో ఏదో ఒకటి చనిపోయింది అనుకోండి, అప్పుడు కూడా అశౌచం వస్తుందా అంటే అవునండి, ఖచ్చితంగా అశౌచం వస్తుంది. కానీ దానికి చిన్న చిన్న పరిహారం అదే ఏంటంటే, మీకు ఒకవేళ కుక్క చనిపోతే కుక్కని బూంచో ఏదో ఒకటి చేసి, అంటే పూడ్చో ఏదో ఒకటి చేసి వచ్చేంత వరకు మీకు అశౌచం ఉండి స్నానం చేస్తున్న అశౌచం అనేది వెళ్ళిపోతుంది. అదే మిగతా చిన్న చిన్న జీవులైతే గిన దాని దేహము గృహమునందు ఉన్నంత వరకు అశౌచం ఉంటుంది అనేది ఉందన్నమాట. అర్థమవుతుందా? ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ కుక్కో పిల్లో ఏదో ఒకటి మీ ఇంట్లో పెంపుడు జంతువు, ఈ మధ్య గొర్రెలు ఇట్లాంటివన్నీ పెంచుకుంటుంటారు, పందులు పెంచుకుంటుంటారు కదా, ఇవి వాటిని పూడ్చడమో కాల్చడమో ఇక్కడ వరకు అయితే మీకు అశౌచం అనేది ఉంటుంది. అంటే పూడ్చేసి వచ్చిన తర్వాత స్నానం చేస్తే అశౌచం అనేది వెళ్ళిపోతుంది. ఒకవేళ మీ ఇంట్లో నిరంతరము ఏదో ఒక జీవులు చూడండి, ప్రతి ఇంట్లో కూడా నిరంతరము ఏవో ఒక జీవులు చనిపోతూ ఉంటాయి. దోమనో ఈగనో హిట్టు కొడతాం, ఈగలన్నీ చచ్చిపోతాయి, దోమలు చచ్చిపోతాయి, రకరకాల జీవులు, బల్లులు ఉంటే బల్లుని కొడతాం, బల్లులు చనిపోతాయి. అసలు మన ఇండ్లే నిజంగా ఒక ఒక్కొక్కసారి చెప్పాలంటే శ్మశానమా అన్నట్టు తలపిస్తూ ఉంటుంది. రకరకాల జీవులు చచ్చిపోయి అక్కడే దేహాలన్నీ విగత జీవుల్లాగా పడిపోయి ఉంటాయి. హిట్టు కొడితే ఇంకా భయంకరంగా ఎన్ని జీవులు చంపేస్తుంటారో మీరు. ఆ పాపం పోయి ఆ పాపం పోవాలంటే ఏం చేయాలో అర్థం కాదు. మరి అట్లాంటి సిచ్యువేషన్లో శాస్త్రం అనేది ఏం చెప్పింది తెలుసా అండి? మరి అంటు రాదా, ఇవి కూడా జీవాలే కదా అంటే, అమ్మా ఇటువంటి ఈ జీవులన్నీ కూడాను మీరు చీపురు చిమ్మేసినంత మాత్రం చేతనే మీకు ఆ అంటు అనేది తొలగిపోతుందంట. అర్థమైందా? ఇప్పుడు మీరు హిట్టు కొడితే దోమలన్నీ భయంకరంగా చచ్చిపోయి ఉంటాయి, వాళ్ళకి చీపురు చిమ్మేస్తేనే అంటు వెళ్ళిపోతుంది. అర్థమైందా? సో కాబట్టి జీవుల్ని బట్టి కూడా ఈ అశౌచ నిర్ణయము అనేది జరిగిందనమాట. సో కాబట్టి ఇది మీకు అర్థమైందని నేను అనుకో చాలా బాగా అర్థమైందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. తర్వాత దశమహావిద్యలకు సంబంధించి ఒక నాలుగు విగ్రహాలు తక్కువ ఉన్నాయండి. ఎవరైనా కానీ మీరు డొనేట్ చేయగలుగుంటే డొనేట్ చేయవచ్చు. ఇక నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మార్చి ఇరవై రెండో తేదీ జరిగే కరవీర లక్ష కరవీర పూలతోటి చిన్నమస్తా దేవతకు పుష్ప హోమం, పుష్పయాగం అనేది జరుగుతుంది. అత్యద్భుతంగా జరగబోయే ఈ హోమంలో ఎవరైనా పాల్గొనాలనుకుంటే కేవలం రెండు వేల నూట పదహారు రూపాయలు కట్టి కింద ఉన్న నంబర్కు కాల్ చేసి రిజిస్టర్ చేసుకోగలరు. జయమా చిన్నమస్తా.